దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో మన వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా రాసినటువంటి సువార్త 4వ అధ్యాయమును మనమందరము కూడా జ్ఞాపకం చేసుకుందాం. లూకా రాసిన సువార్త 4వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నటువంటి 44 వాక్యములలో ప్రాముఖ్యముగా 4 విషయముల గురించి మనమందరము కూడా జ్ఞాపకము చేయబడుతూ ఉన్నాం. అందులో మొదటిది, ప్రభువైన యేసుక్రీస్తు వారు అపవాది చేత శోధించబడుట. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసమిచ్చు యోహాను యొద్దకు వెళ్ళి బాప్తిసము తీసుకొని ఆ తరువాత ప్రార్థన చేయుచూ ఉంటుండగా పరిశుద్ధాత్మ చేత ప్రభువు నింపబడి ఉన్నారు. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి ప్రభువు ఆ తరువాత యొర్దాను నది దగ్గర నుంచి తిరిగి వచ్చి 40 దినముల పాటు ఆత్మచేత అరణ్యములో నడిపించబడి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ పూర్ణుడుగా యొర్దాను ప్రాంతము నుంచి వచ్చి ఉన్నారు. ఆ తరువాత 40 దినముల పాటు ప్రభువు ఆత్మచేత అరణ్యములో నడిపించబడెను. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నామమును నమ్మి ఆయన నామములో బాప్తిసం తీసుకునేటువంటి వారుగా ఉంటారో వారి జీవితంలో వెంటనే కొన్ని విధమైనటువంటి శోధనలు కలుగుతూ ఉంటాయి. ప్రభువు అపవాది చేత శోధింపబడుతూ ఉన్నారు. మన జీవితంలో కూడా ప్రతి వ్యక్తి అపవాది చేత శోధించబడేటువంటి వారుగా ఉంటారు. ఎందుకంటే శోధించబడిన తరువాతనే మన జీవితంలో ఏమిటో అవి బయలుపరచబడుతూ ఉంటాయి. పరీక్ష లేది, శోధన లేనిదే ఒక వ్యక్తి జీవితము ఏమాత్రము కూడా బయలుపరచబడదు. ఆ సమయములలో ఆయన ఏమీ కూడా తినలేదు. 40 దినముల పాటు ప్రభు ఉపవాసం ఉన్నట్లుగా మనమందరము కూడా గ్రహించాలి. ఉపవాసం ఉన్నటువంటి దినములలో ఆయన ఏమీ కూడా తినలేదు. ఉపవాసమును ముగించినటువంటి మీదట ఆ ప్రభువుకు ఆకలి వేసి ఉన్నది. ఆయన ఆకలి కొనగా వెంటనే అపవాది వచ్చి ప్రభువును శోధిస్తూ ఉన్నారు. ఉపవాసము ముగించబడినటువంటి పిమ్మట అపవాది ప్రభు యొద్దకు వచ్చి 3 విధములుగా శోధించి ఉన్నాడు.
ఆకలి ఉన్నప్పుడు అపవాదికి తెలుసు. మన యొక్క జీవితాలలో కూడా మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉంటామో అన్న విషయాన్ని మొట్టమొదటగా దేవునికి తర్వాత అపవాదికి కూడా తెలుసును అనే విషయమును మనం గుర్తించగలగాలి. అప్పుడు అపవాది ప్రభు యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే రొట్టి అగునట్లుగా ఈ రాతితో చెప్పు, నీవు ఈ రాయిని రొట్టెగా మార్చుకొని నీవు తీసుకొని తిని నీ ఆకలి తీర్చుకొనుము అని చెప్పగా, అపవాది చెప్పినటువంటి మాటను బట్టి తన యొక్క మహిమను ప్రభు బయలుపరచటానికి అక్కడ రాతిని రొట్టెగా చేసుకొని ఏమాత్రము కూడా తిని ఉండలేదు. ఒకవేళ ఆ ప్రకారంగా కానీ ప్రభు చేసి ఉంటే ప్రభువు అపవాది యొక్క మాటను బట్టి ఆ ప్రకారంగా చేసినటువంటి వారుగా ఉండి ఉందురు. అయితే ప్రభు అపవాదితో మాట్లాడుతూ, మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నది. కేవలము రొట్టె ద్వారా మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన కూడా జీవించును. కనుక ఆకలి వేస్తున్నప్పుడు కేవలము ఆహారం బట్టి మాత్రమే బ్రతుకుతాము అని అనుకునవద్దు. ఇప్పుడు ఈ ఆహారం లేకపోయినా దేవుని నోట నుండి వచ్చేటువంటి మాట తప్పకుండా జీవింపచేయును అని అపవాదికి సెలవివ్వటాన్ని మనమందరము కూడా గ్రహించాలి. లేఖనములను ఆధారముగా చేసుకొని అపవాది ప్రభువును శోధించెను. అదే ప్రకారముగా ఆ లేఖనముల ఆధారముగానే అపవాదిని కూడా ప్రభు జయించెను. ఎప్పుడైతే ఆ ప్రకారముగా చెప్పెనో అపవాది ఇక ఏమాత్రం కూడా మాట్లాడలేకపోయెను. ఎవరు ఏ విధముగా శోధిస్తారో దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకొని ఆ శోధనను మనమందరము కూడా జయించేటువంటి వారముగా ఉండటానికి మనమందరము కూడా నేర్చుకునవలెను. మరియు ఇది రెండవ శోధన. ఇది కన్నులతో కలిగేటువంటి శోధన. ఇది ఆకలికి సంబంధించినటువంటి జీవితముగా మనమందరము కూడా గ్రహించాలి. శరీరాశ ఇది ఒక విధమైనటువంటి శోధనగా మొట్టమొదటగా మనమందరము కూడా తెలుసుకునవలెను. ఆ తరువాత రెండవది, యేసుక్రీస్తు ప్రభువును ఒక ఎత్తైనటువంటి కొండ మీదకి అపవాది తీసుకుని వెళ్ళెను. ఎక్కడికైతే అపవాది తీసుకుని వెళుతున్నాడో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అక్కడికి వెళ్ళటాన్ని మనం గ్రహించాలి. అంటే అపవాది యేసును తీసుకుని వెళ్ళటానికి అనుమతించబడ్డాడు. అపవాది ఆ ప్రకారంగా తీసుకుని వెళ్ళి ఉన్నాడు.
ఆ కొండ మీద నిలబెట్టి భూలోక రాజ్యములన్నిటిని కూడా ఒక నిమిషములో ఆయనకు చూపించి, మొత్తము సమస్తాన్ని కూడా ఒక్క నిమిషములోనే అపవాది చూపించి ఉన్నాడు. ఈ యొక్క అధికారమంతయు ఈ రాజ్యముల యొక్క మహిమంతయు కూడా అది నాకు అప్పగించబడి ఉన్నది. నేను ఎవరికైతే ఇయ్యగోరుతానో తప్పకుండా నేను వానికి ఇస్తాను. ఈ అధికారమంతా కూడా అది నాదే. అయితే నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతా కూడా తప్పకుండా నీకు ఇస్తాను. ఎందుకంటే ఇదంతా కూడా నా చేతికి అప్పగించబడి ఉండెను అని అపవాది చెప్పటాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అలాగున దేవుడు ఏమాత్రము కూడా సెలవివ్వలేదు. కానీ ఆ ప్రకారంగా ప్రభువును అపవాది శోధించటాన్ని మనము గుర్తించగలగాలి. ఈ భూమి మీదను పరలోకమందును కూడా ప్రభువుదే సర్వాధికారం అని చెప్పి ప్రభువు చెప్పినటువంటి సత్యాన్ని మనమందరము కూడా గుర్తించగలగాలి. ఈ యొక్క రాజ్యముల మహిమంతా కూడా నీకు ఇస్తాను, నా చేతిలో ఉన్నది ఎవరికి ఇయ్యగోరుతానో తప్పకుండా నేను వారికి ఇస్తాను. కాబట్టి నీవు నాకు మ్రొక్కిన ఎడల తప్పకుండా ఇదంతా కూడా నీకు ఇస్తానని అపవాది ప్రభువును శోధించాను. మ్రొక్కితే చాలు, తప్పకుండా మహిమంతా కూడా ఇస్తానని చెప్పి శోధించి ఉంటుండగా ప్రభువైతే నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించవలెను అని వ్రాయబడి ఉన్నది. నేను నీకు మ్రొక్కటము కాదు, నీవే నాకు మ్రొక్కవలసినటువంటి వాడవై ఉంటున్నావు. నీవు నాకే మ్రొక్కి ఆయనకు మాత్రమే సేవించవలెను. ప్రభువునకు మొక్కి, ప్రభువు అంటే ఇక్కడ సర్వాధికారి అయినటువంటి దేవుడు అనే విషయమును మనము గ్రహించాలి. అపవాదితో మాట్లాడుతూ నేను నీకు నమస్కరించటము కాదు, మ్రొక్కటము కాదు, నీవే నాకు మోకరించాలి, నమస్కరించాలని లేఖనములో వ్రాయబడి ఉన్నది. ప్రభువైన దేవునికి మాత్రమే మొరక్కవలెను, ఆయనకు మాత్రమే నమస్కరించవలెనని వ్రాయబడి ఉన్నది కాబట్టి అని అపవాదిని శోధించెను. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తిస్తే, అపవాది ఎవరికైతే ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉంటాడో అదంతా కూడా వారికి ఇవ్వటానికి అనుమతి, అధికారము కూడా ఇవ్వబడుచు ఉన్నది అనే విషయమును మనం గుర్తించాలి. ఇది ఒక నేత్రాశగా కూడా మనమందరము కూడా గుర్తించాలి. చూసిందంతా కూడా, మహిమ అంతా కూడా చూపించి ఇది నీకు ఇస్తాను. యేసుక్రీస్తు ప్రభు నేత్రాశను జయించినటువంటి వారుగా ఉన్నారు. కొన్నిసార్లు ఏదైతే మనకు చూపించబడతాదో చూస్తామో దానిని మనము ఆశించేటువంటి వారంగా కనపడుతూ ఉంటాం. అందుకని ఈ యొక్క అధికారము, ఈ యొక్క రాజ్యములు, మహిమంతా కూడా ప్రభువునకు భూలోకములో ఉన్నటువంటి రాజ్యములన్నింటినీ కూడా ఒక్క నిమిషంలోనే చూపించాడు.
మన జీవితంలో ఏదైనా చూస్తున్నప్పుడు మనం ఆశించి అపవాది ప్రేరేపణ చేత అలాంటి కార్యాలు చేసేటువంటి వారముగా ఉండకుండా జయించటానికి మనమందరము కూడా సిద్ధపడాలి. అక్కడి నుండి యేసుక్రీస్తు ప్రభును యెరూషలేము పట్టణమునకు తీసుకుని వెళ్ళి అక్కడ దేవాలయము శిఖరమున ప్రభు నిలవబెట్టెను. ఎక్కడికెల్లా అపవాది తీసుకుని పోతున్నాడో అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎక్కడికి తీసుకుని వెళుతున్నప్పటికి కూడా ప్రభు ఆ ప్రకారంగా వెళుతూ ఉన్నారు. ఇప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయం యొక్క శిఖరం మీదకే ప్రభు నిలవబెట్టెను. అపవాదికి ఎలాగ అనుమతి ఇవ్వబడి ఉన్నదో ఆ ప్రకారంగా కార్యాలు చేయుచు ఉన్నాడు అనే విషయమును మనం గుర్తించాలి. ఇదిగో నీ పాదం ఎప్పుడు కూడా రాతికి తగులకుండా దూతలు వారు తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారని చెప్పి నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తారని లేఖనములో వ్రాయబడి ఉన్నది కదా. నీవు నిజముగా దేవుని కుమారుడవైతే ఇక్కడి నుంచి క్రిందికి దుముకాలి. ఇక్కడ నుంచి దుమికితే నీ పాదములకు రాయి తగలకుండా దూతలు తప్పకుండా చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు, దూకుమని చెప్పి అపవాది ప్రభువును ప్రేరేపించెను. ఒకవేళ అలా దూకి ఉంటే ఏమి జరిగి ఉండేదో, ఏదైనా గాయాలు అయ్యి ఉండవచ్చు, లేకపోతే ప్రభువునకు మరణమే సంభవించి ఉండవచ్చునేమో అనే విషయమును మనం గ్రహించాలి. అపవాది ఒక వ్యక్తి జీవితాన్ని ఎలాగైనా పతనము చెయ్యాలి, ఎలాగైనా నష్టపరచాలి, నాశనము చెయ్యాలి అనేటువంటి ఒక దుష్ట ఉద్దేశములో ఇలాంటి కార్యాలను చేయుచూ ఉన్నటువంటి వాడుగా కనపడుతూ ఉన్నాడు. అయితే ప్రభు అపవాదితో మాట్లాడుతూ అపవాది యొక్క మాటకు ఎంత మాత్రం కూడా లొంగిపోకుండా, అలాగ దుముకేటువంటి వారుగా ఉండకుండా, నీ దేవుడైన ప్రభువును శోధించవలదు, ఇలాగున శోధించవద్దు, దేవుణ్ణి శోధించవద్దు అని ప్రత్యుత్తరం ఇచ్చిన తర్వాత అపవాది ఆ శోధనను ముగించి కొంతకాలము ప్రభువును విడిచిపెట్టెను. ఇప్పుడు ప్రభువు చెప్పినటువంటి మాట, ప్రభువును శోధించవలదు. మన జీవితాలలో ఎవరిని శోధించాలో, ఎలాగ శోధించాలనే విషయాన్ని మనమందరము కూడా గుర్తించాలి. దేవునిని ఇలాంటి కార్యముల చేత ఎన్నడూ కూడా మనం శోధించేటువంటి వారముగా ఉండకూడదు. ఇలాగున నాకు రాకూడదు, ఇలాగన జరిగితేనే నువ్వు నిజంగా దేవుడవు అని ఎన్నడూ కూడా మనము ప్రభువును శోధించేటువంటి వారముగా జీవించకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉంటుండగా, ఇంకా మన జీవితంలో దేవునిని ఏ రీతిగానైనా శోధించేటువంటి వారముగా ఉంటున్నామేమో అనే విషయాన్ని మనమందరము కూడా గుర్తించగలగాలి. ఇది మొదటి సంగతిగా మనం గ్రహించవలెను. అపవాది విడిచిపెట్టిన తరువాత యేసుక్రీస్తు ప్రభు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వచ్చెను. యేసుక్రీస్తు ప్రభువును శోధించిన ప్రకారముగా అపవాది అనేకుల జీవితాలను శోధిస్తూ ఉంటాడు. అలాగని అపవాది శోధించేటప్పుడు జయించినటువంటి వారు కొంతమంది, పడిపోతున్న వారు కొంతమంది. మన జీవితంలో అపవాది ఏ రీతిగా ప్రేరేపించినప్పటికీ అపవాది మాటల ప్రకారంగా మనం చేసి శోధనలో పడిపోకుండా దేవుని యొక్క వాక్యమును సంపూర్ణముగా ఎరిగి మనమందరము కూడా జీవించటానికి మన జీవితాలను సమర్పించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు గురించిన సమాచారము ఆ దేశమందంతటా కూడా వ్యాపిస్తూ ఉన్నది. అందరి చేత ఘనత నొంది సమాజ మందిరములో ప్రభువు ఆయన బోధిస్తూ వచ్చారు. ఆయన పేరు అంతకంతకు విస్తరిస్తూ ఉన్నది. ఆయన చేస్తున్నటువంటి కార్యములను బట్టి ఆయన ఘనత పొందుకుంటూ ఉన్నారు. రెండవ సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు తాను పెరిగినటువంటి నజరేతు అనేటువంటి ఊరిలోనికి వచ్చి ఉన్నారు. తన వాడుక చెప్పున విశ్రాంతి దినము శనివారము సమాజం మందిరములోనికి వెళ్ళి చదువుటానికి నిలవబడ్డారు. ప్రభువునకు వాడుక ప్రతి విశ్రాంతి దినమున తప్పకుండా అందరూ కూడా సంఘముగా కూడుకొనవలెను. ప్రభువు కూడా ఆ ప్రకారముగా మరి సమాజ మందిరములో అందరితో పాటు కూడుకుంటూ ఉన్నారు. మన జీవితంలో కూడా సహవాసములో పాలు పొందటానికి అది మనకు అలవాటుగా మార్చబడాలి. ప్రతి ఒక్క సమయములో కూడా సహవాసంగా మనము కూడుట మానకుండా మనకు అది వాడుకగా మార్చబడాలని ప్రభు యొక్క జీవితాన్ని బట్టి మనము గ్రహించవచ్చును. సమాజ మందిరములకు వెళ్ళి చదువుటకు ప్రభు నిలుచొని ఉన్నారు. లేఖనములు చదవటానికి ప్రభు ఆశించేటువంటి వారుగా ప్రతి వారము కూడా దేవుని యొక్క వాక్యములను మనము ఎక్కడ ఉన్నప్పటికీ అలాగున ధైర్యముగా చదవటానికి ప్రతి వారు కూడా సిద్ధపడేటువంటి వారుగా ఉండవలెను. అప్పుడు ప్రభు చేతికి యెషయా గ్రంథం అనేది ఇవ్వబడి ఉన్నది. అప్పుడు ప్రభు ఆ గ్రంథాన్ని విప్పగా ఒక వాక్యం అనేది అక్కడ కనపరచబడి ఉన్నది. అదేమిటంటే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయనను అభిషేకించెనని, చెరలో ఉన్నటువంటి వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగినటువంటి వారిని విడిపించుటకును, ప్రభు యొక్క హితవత్సరం ప్రకటించుటకు ఆయనను పంపి ఉన్నాడు అనేటువంటి వ్రాయబడినటువంటి వాక్యము ఎదురుగుండా కనబడింది.
వెంటనే ప్రభు దాన్ని చదివి ఆ గ్రంథమును చుట్టి అక్కడ ఉన్నటువంటి పరిచారకునికి ఇచ్చి ప్రభు కూర్చున్నారు. ప్రభు లేఖనములను ఆయన చదివినటువంటి వారుగా ఉన్నారు. మన జీవితంలో ఎంత తెలిసినటువంటి వారముగా ఉన్నప్పటికీ లేఖనములను చదవటం, వాక్యములు చదవటం మన జీవితానికి అది ఎంత ఆశీర్వాదకరమో అను విషయమును మనము గుర్తించాలి. సమాజ మందిరములో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ప్రభువును వారు తేరి చూస్తూ ఉన్నారు. అప్పుడు ప్రభువు, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినది. నిజముగా దేవుని యొక్క ఆత్మ నా మీద ఉన్నది. బీదలకు సువార్త ప్రకటించటానికి దేవుడు నన్ను అభిషేకించారు. చెరలో ఉన్నటువంటి వారికి విడుదలను ప్రకటించటానికి నేను పంపబడి ఉన్నాను అని ప్రభువు తన గురించి తాను బయలుపరుచుకుని ఉండెను. అప్పుడు అందరూ కూడా ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాను. ఆయన నోటి నుంచి వచ్చేటువంటి దయగల మాటలకు వారెంతగానో ఆశ్చర్యపడెను. ప్రభు యొక్క మాటలు అవి ఎంత దయతో నింపబడి ఉన్నాయో అను విషయమును అందరూ కూడా గుర్తించి వారెంతగానో ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఈయన యోసేపు కుమారుడు కాదా అని అందరూ కూడా చెప్పుకుంటున్నారు. వైద్యుడా, నిన్ను నీవే స్వస్థపరచుకొనుము అనేటువంటి సామెత చెప్పున, ఇదిగో మీరందరూ కూడా కపెర్నహూములో ఏ కార్యములైతే జరిగించబడి ఉన్నాయో మేము విన్నామో ఆ కార్యములు ఈ నీ స్వదేశములో కూడా నజరేతులో కూడా చెయ్యము. కపెర్నహూములో నువ్వేమైతే కార్యాలు చేసి ఉన్నావో అదే కార్యాలు ఇక్కడ కూడా చేయమని తప్పకుండా మీరు చెబుతారు. మరియు ఏ ప్రవక్త కూడా స్వదేశములో ఎంత మాత్రము కూడా మరి హితుడు కాదని చెప్పి ప్రభు ఎంతో స్పష్టముగా సెలవిచ్చి ఉన్నారు. ఏలియా యొక్క కాలమును గురించి ప్రభువు ఎలీషా కాలము గురించి కొన్ని సంగతులను ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏలియా దినములలో 3 ఏండ్ల 6 నెలల పాటు ఆకాశము మూయబడి దేశమంతటా కూడా గొప్ప కరువు సంభవించింది. ఆ సమయంలో ఇశ్రాయేలీలో అనేక మంది విధవరాండ్రు ఉన్నప్పటికీ కూడా ఏలియా కేవలము సారేపతిలో ఉన్నటువంటి విధవరాల యొద్దకు మాత్రమే పంపించబడెను. అనేక మంది విధవరాండ్రు ఆ కాలంలో ఉన్నారు ఆ దేశంలో, కానీ ఒక్క గ్రామం ఉన్నటువంటి విధవరాల యొద్దకు మాత్రమే పంపించబడ్డారు.
అదే ప్రకారముగా ఎలీషా ప్రవక్త కాలములో కూడా ఇశ్రాయేలులో అనేక మంది కుష్ఠరోగులు ఉన్నప్పటికీ కూడా సిరియా దేశస్థులుగా ఉన్నటువంటి నయమాను మాత్రమే ఆయన సంపూర్ణముగా బాగుపరచబడ్డాడు. మరి ఇంకెవ్వరు కూడా ప్రకారముగా బాగుపరచబడలేదు. ఎంతమంది ఉన్నా ఒకరికి మాత్రమే అక్కడ కార్యాలు జరిగించబడి ఉన్నాయని ప్రభు ఎంతో స్పష్టముగా తెలియపరిచి ఉన్నారు. ఎప్పుడైతే ఈ మాటలు ప్రభు ప్రకటించి ఉన్నారో సమాజ మందిరములో ఉన్నటువంటి అందరూ కూడా ఆ మాటలు విని ఆ కోపము చేత వారందరూ కూడా లేచి ఆయన పట్టణములో నుండి వెళ్ళగొట్టి ఆయనను తలక్రిందులుగా పడద్రోయాలని చెప్పి తమ యొక్క పట్టణము కట్టబడినటువంటి ఆ కొండ ప్రాంతమునకు, ఎత్తైన ప్రాంతమునకు ప్రభువు తీసుకుని వచ్చారు. ఎలాగైనా ప్రభువును చంపాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలు బట్టి అనేక మంది ఉన్నప్పటికీ ఒక్కరికి మాత్రమే అవకాశము కలిగించబడింది. కాబట్టి మీరు బహు జాగ్రత్త కలిగినటువంటి వారుగా ఉండాలి. ఆ కార్యములు చెయ్యాలి, ఈ కార్యము చెయ్యాలని మీరెన్నడూ కూడా కోరుకోవద్దు. అది దేవుడు ఎవరికైతే ఏర్పాటు చేశారో, నీవు కపెర్నహూములో చేసినట్లుగా ఇక నువ్వు చేస్తేనే నమ్ముతాము అని చెప్పి ప్రజలందరూ కూడా యేసు ప్రభువుకు వారు సవాలు చేసేటువంటి వారుగా కనపడుతున్నారు. కానీ ప్రభువు చెప్పినటువంటి మాట, దేవుని యొక్క ఉద్దేశముగా ఎవరి జీవితంలో జరిగించాలో అది మాత్రమే ప్రభు జరిగిస్తారు. కానీ అంతమంది జీవితంలో దేవుడు జరిగించరు అనే విషయాన్ని ఇక్కడ స్పష్టముగా మనమందరము కూడా గ్రహించాలి. కాబట్టి ప్రభువును ఎలాగైనా చంపాలని వారు ఆలోచించేటువంటి వారుగా ఉంటుండగా ప్రభు వెంటనే అక్కడి నుంచి ఆయన దూరముగా వెళ్ళిపోయినట్లుగా దేవుని వాక్యమును బట్టి మనము గుర్తించగలుగుతాము. ప్రభు ఇక వారి మధ్యలో ఎంత మాత్రము కూడా ఉండకుండా అక్కడ దూరముగా వెళ్ళిపోవటం మన యొక్క జీవితములో కూడా మరి ఈ ప్రకారముగా మనకు విరోధముగా లేచినప్పుడు మన వారి యొద్ద నుంచి దూరముగా ఉండటం అనేది ఎంత శ్రేష్టమైనటువంటి విషయమో దాన్ని మనమందరము కూడా గుర్తించవలెను. తరువాత మూడవ సంగతి, ఆయన కపెర్నహూము పట్టణంలోనికి మరలా వచ్చి ఉన్నారు నజరేతు నుంచి. ఒక విశ్రాంతి దినమున వారికి బోధించటానికి ఇష్టపడుతూ ఉంటుండగా అక్కడ సమాజ మందిరములో అపవిత్రమైనటువంటి దయ్యపు ఆత్మ పట్టినటువంటి వాడు ఒకరు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు వారు వాక్యమును ఆయన ఎంతో అధికారం గలవారిగా బోధించెను. ఏదో విధముగా ప్రభు యొక్క బోధ లేదు, కానీ ఒక అధికారముతో, దేవుడు తనకిచ్చినటువంటి సర్వాధికారముతో ప్రభు ఎంతో అద్భుతముగా బోధించేటువంటి మంచి బోధకునిగా మనము చదవగలుగుతూ ఉన్నాం.
ఆ యొక్క సమాజ మందిరములో ఉన్నటువంటి ఆ అపవిత్రాత్మ పట్టినటువంటి వాడు, దయ్యము పట్టినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభును చూసి, యేసు నజరేయుడైనటువంటి యేసు, మాతో నీకేమి, మమ్ము నశింప చేయడానికి వచ్చితివా, నీవెవడవో మాకు తెలుసు, నీవు దేవుని కుమారుడు అని చెప్పి ఆ దయ్యం పట్టినటువంటి వ్యక్తి ఎంతగానో కేకలు వేస్తూ ఉన్నాడు. దేవునికి సమస్తము కూడా తెలుసు. అదే ప్రకారం దయ్యములకు కూడా దేవుడు ఎవరో అనే విషయమును కూడా గుర్తించేవిగా ఉంటాయి అనే విషయమును మనము గ్రహించగలగాలి. నీవు దేవుని పరిశుద్ధుడవు అని చెప్పి బిగ్గరగా కేకలు వేస్తుంటుండగా ప్రభువైతే ఊరకుండము, అతని వదిలిపెట్టి పొమ్మని చెప్పి గద్దించగా దయ్యము వారిని మరి విలవిలలాడించి క్రిందకు పడద్రోసి ఎటువంటి యొక్క అపాయము కూడా మరి కలిగించకుండా మరి అక్కడి నుంచి అపవిత్రాత్మ వెళ్ళిపోయెను. అంతవరకు ఎంతో కాలము నుంచి పట్టి పీడిస్తున్నటువంటి ఆ అపవిత్రాత్మ దయ్యము అతని నుంచి విడిచిపెట్టిపోయెను. అందుకు అందరూ కూడా ఈ కార్యాన్ని చూస్తూ వారెంతగానో ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఎలాంటి మాట, ఈయన అధికారముతో బలముతో కూడా ఆ దయ్యములకు అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవన్నీ కూడా వదిలిపెట్టిపోవచ్చున్నాయి. నిజముగా ఈయన ఎంత గొప్పవాడు అని కపెర్నహూములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రభువును ఎరుగుతున్నటువంటి వారుగా ఉన్నారు. అయితే ఆయన గూర్చినటువంటి ఆ సమాచారం అంతటా కూడా ఆ ప్రాంతమంతా కూడా అది వ్యాపించి ఉన్నది. మన యొక్క జీవితాలలో ఈ యొక్క వాక్యాన్ని మనమందరము కూడా గ్రహించి మరి దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఆ దయ్యము పట్టిన వారిని మాట చేత అద్భుతముగా స్వస్థపరిచారు. మన జీవితంలో ఎటువంటి అపవిత్రాత్మలు దయ్యములు పట్టుకొనొచ్చు మనల్ని ఎంతగా పీడిస్తున్నప్పటికీ ఆ ప్రభువు నామములో స్వస్థతను మనం సంపూర్ణముగా పొందుకుంటున్నాం అనే విషయమును మనమందరము కూడా గ్రహించవలెను. ఆ తరువాత నాలుగవ సంగతి, యేసుక్రీస్తు ప్రభు వారు సమాజ మందిరములో నుంచి లేచిన తరువాత సీమోను పేతురు ఇంటిలోనికి వెళ్ళెను. ఆ సమయంలో సీమోను అత్త ఎంతో తీవ్రమైనటువంటి జ్వరముతో బాధపడుతూ ఉన్నది.
కాబట్టి ఆమె విషయమై ప్రభువును వేడుకుంటూ ఉన్నారు. వెంటనే ప్రభువు సీమోను అత్త ఉన్నటువంటి వారి ఇంటికి ప్రవేశించిన తర్వాత ఆమె దగ్గర నిలవబడి జ్వరమును గద్దించిన వెంటనే ఆ జ్వరము ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయెను. వెంటనే ఆమె లేచి వారికి సేవ చేయటము ప్రారంభించెను. తీవ్రమైనటువంటి జ్వరముతో బాధపడుతున్నటువంటి పేతురు అత్త నిమిత్తమై ప్రభువా మీరు వచ్చి ముట్టమని చెప్పి అక్కడ వారు కోరుకుని ఉంటుండగా ప్రభు వెళ్ళి జ్వరమును గద్దించి అద్భుతముగా బాగు చేశారు. మన జీవితంలో కూడా దేవుడు మన జీవితంలో స్వస్థతను కలిగించాలంటే మనము దేవుని సన్నిధిలో ఎలాగున ప్రార్థించాలో అనే విషయమును మనం గుర్తించగలగాలి. ఆ తరువాత సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తం వరకు కూడా ప్రభు ఈ ప్రకారంగా సేవను పరిచర్యను అంతటినీ కూడా జరిగిస్తూ ఉంటుండగా ఆ సాయంకాల సమయంలో నానా విధమైనటువంటి రోగముల చేత బాధింపబడుతున్నటువంటి అందరూ కూడా మరియు ఎవరి యొద్ద రోగులైతే ఉండి ఉన్నారో, అనేకమైన రోగముల చేత బాధపడుతూ ఉన్నారో వారందరినీ కూడా ప్రభువు ఉన్నటువంటి యెరూషలేమునకు మరలా తీసుకుని వచ్చి ఉన్నారు. ప్రభువు వారందరి మీద కూడా చేతులుంచి అందరినీ కూడా బాగు చేశారు. దయ్యములు పట్టిన వారు కూడా సంపూర్ణముగా వారు విడుదల పొందుకొని ఉన్నారు. ఇది ప్రభువు చేసినటువంటి రెండవ స్వస్థత కార్యముగా మనమందరము కూడా గుర్తించాలి. ఎటువంటి రోగముతో ఉన్నప్పటికీ ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ప్రభువు తప్పకుండా స్వస్థపరిచేటువంటి వారుగా ఉంటారు. ఆ యొక్క దయ్యాలు నీవు దేవుని కుమారుడు అని చెప్పి కేకలు వేస్తూ వారు కలిగినంతయు కూడా వారికి అప్పగిస్తూ ఉన్నారు. ఆ దయ్యాలు వదిలిపెట్టి పోవచ్చున్నప్పుడు నీవు దేవుని కుమారుడు అని చెప్పి కేకలు వేస్తూ వారిని వదిలిపెట్టి పోవచ్చున్నాయి. ఎందుకంటే ఆయన క్రీస్తు అని అభిషక్తుడని చెప్పి ఆ దయ్యములకు తెలిసి ఉన్నాయి. కాబట్టి ప్రభు వాటిని గద్దించి వాటిని ఎంత మాత్రము కూడా మాట్లాడనివ్వలేదు. దయ్యములకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారంటే ఏమిటో తెలుసు. ఆయన దేవుని పరిశుద్ధుడు అని చెప్పి దయ్యములు కేకలు వేస్తూ వెళ్ళిపోతున్నాయి. దయ్యములు ప్రభువును చూచి ఎంత మాత్రము కూడా మరి వారి మీద ఉండలేదు, కానీ వారిని విడిచిపెట్టి పారిపోతున్నాయి. మరియు ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఉన్నారు. అనేకమైన జనసమూహాలు ప్రభువును వెతుకుతూ ఆయన వెంట వచ్చి తమను విడిచిపోకుండా ప్రభువును ఆపి ఉన్నారు. మీరు ఇక్కడే మాతో కూడా ఉండమని చెప్పి వారు కోరి ఉంటుండగా, నేను ఇతర పట్టణములోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటించవలెను, ఇందు నిమిత్తం నేను పంపించబడ్డాను, కాబట్టి నేను అన్ని పట్టణములకు అన్ని ప్రాంతములకు వెళ్ళవలసి ఉన్నది అని ప్రభువు చెప్పటమును మనమందరము కూడా గుర్తించాలి. ప్రభువుకు అప్పగించబడినటువంటి ఆ పరిచర్యను జరిగించటానికి ఆయన అనేక పట్టణముల్లో, గ్రామములో, ప్రాంతములో సంచరించుచు సువార్తను బోధించినటువంటి వారుగా మనం గుర్తించవలెను. ఆ తరువాత ఆయన యూదా సమాజ మందిరములో కూడా ఆయన ప్రకటిస్తూ ఉన్నారు. ఈ ప్రకారంగా ప్రభు ఆయన రాజ్య సువార్తను ప్రకటిస్తూ అనేక మంది రోగులను స్వస్థపరచుచు దేవుని పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు చేసినట్లుగానే దేవుని పరిచర్యను దైవ చిత్తానుసారముగా చేస్తూ అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండటానికి మన జీవితాలను సంపూర్ణముగా సమర్పించుకుందాం. మన జీవితంలో కూడా అపవాది యొక్క శోధనలను కార్యమును జయించుచు మనమందరము కూడా మరి దేవుని యొక్క నామములో అనేకమైనటువంటి కార్యాలు పొందుకుంటూ ఆయన కొరకు సాక్షులముగా జీవించదము. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.